వాళ్ళ తో తోటల నుంచి అయితే ఇట్లా వెళ్తున్నామండి. అది ఇట్లా గుట్టల పొంట వాగుల పొంటనైతే ఆ చెట్లకు వారుతుందని చెప్పేసి అన్నాడు. అక్కడ వరకు వెళ్ళేసి మనం చూద్దాము మరి ఎక్కడ దొరుకుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ వన్ అవర్ అవుతుంది లింక్ కాబట్టి మొత్తానికైతే దాన్ని ఫైండ్ అవుట్ చేసేసి మరి ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చినాం కదా మనం మరి తీసుకుందామని చెప్పేసి ఆ బ్రదర్ కూడా అన్నాడు. ఇది రేర్గా అండి, ఇప్పుడు ఈ సీజన్లో టూ మంత్స్ సీజన్లోనే వస్తుందంట. ఇక మళ్ళీ మళ్ళీ దొరకదట. కాబట్టి మందులు లేకుండా ఆర్గానిక్ కాబట్టి మనం అక్కడ వరకు వెళ్దాం. మన తోట ఎంత తోట కనిపిస్తుంది, మక్కనైతే వేసారు. మనం వెళ్దాం రండి, అక్కడ వరకు వెళ్ళేసి చూద్దాము సంగతి అన్నట్లు. నమస్తే అండి, ఈరోజు వచ్చేసి మనమైతే అడవిలో అడవి కాకరకాయ తెలుసు కదండి, మన ట్రైబల్స్ అయితే వచ్చినట్టు. ఒక ఇద్దరు బ్రదర్స్ అయితే మనకు అడవి కాకరకాయలు తెంపిస్తూ ఉన్నారు. లోపలికి చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు ఇది ఫారే అడవిలోనే ఉంటుంది కాబట్టి. ఇది ఎన్ని నెలలు ఉంటుంది అన్న పంట?
ఇది ఇదా రెండు నెలలు
రెండు నెలలు ఉంటుంది. చూపెట్టి వచ్చినాయి కాయలు కనిపిస్తున్నాయి కదండి, అది సంగతి. అది కాకరకాయ అన్నట్టు మనం అక్కడ మనకు అమ్ముతారు కదండి. మన ఇది మాకు ఆడ బాగా కాస్ట్లీ, యాభై రూపాయలకు పావు కిలో అట్లా ఉన్నాయి ఇవి బాగా పిరం ఇవి, ఎందుకంటే అడవిలో ఉంటాయి కాబట్టి. ఇదంతా పోదా ఉన్నది కదండి. ఇదంతా మీదేనా చేను మీదేనా ఇది?
మరి
మన బ్రదర్ వాళ్ళవి కూడా అవి మన ఏంది ఎట్లయితే కాస్తా ఉన్నారు వాళ్ళు మీయని ఎడ్లవి కా మన మనకు ఇవి తెంపిస్తూ ఉన్నాడు కాకరకాయలు, అడి కాకరకాయలు కాబట్టి వీటికి మందు ఉండదు ఏముండదు కన్నా, న్యాచురల్గా వండేటి అన్నట్లు.
ఏం లేదు.
కానీ ఆడడానికి అయితే ఘోరంగా చూసిరా కాళ్ళు అయితే మట్టి మొత్తం మట్టి, ఇక ఎందుకంటే ఈ నల్లరేగడి భూమికి మొత్తం మట్టి మాత్రం ఇట్లా ఘోరంగా అంటుకున్న చూసిరుగా, అది సంగతి అన్నట్లు. మనమైతే కష్టం మీదనైతే ఇక్కడ లోపలికి రావడం అయితే జరిగింది. ఈ నల్లరేగడి భూమి కాబట్టి మనకు ఈ మన ఈ వర్షం పడితే ఇక ఇంతే ఉంటుంది అన్నట్టు పరిస్థితి ఇక్కడ. అది సంగతి చూస్తారు కదా, అయితే మనకు తెంపిస్తా ఉన్నాడు. అవన్నీ చేనులేనా ఇవన్నీ? అవన్నీ చేనులేనా? అటు
ఆ చేనులే పత్తి సోయాబీన్ ఉన్నాయి.
పత్తి సోయా అటు కిందికి లొద్దున్నది కదా,
కింద కూడా చేనులు ఉన్నాయి.
కిందికి ఉన్నాయి ఇంకా? అవునా?
ఉన్నాయి.
ఒకసారి చూపెట్టి ఎన్ని అవుగా చూస్తారు కండి. అది కాకరకాయ సంథింగ్ కనబడుతుంది కదా, ఇది న్యాచురల్ కాకరకాయ. మనకైతే మనక్కడ మార్కెట్లో అమ్ముతారు కదండి, ఎక్కడైతే బాగా కాస్ట్లీ యాభై రూపాయల పావు కిలో అట్లా అమ్ముతున్నారు. ఇప్పుడు ఇది రెండు నెలలు ఉంటుంది ఖాతా అంతే, రెండు నెలల తర్వాత ఉండదు ఇక. ఈ చెట్లన్నీ ఎండిపోతాయి. మనం మీరు పెట్టుకుంటారా చేనులలో పెడతారా చెట్లని?
ఏ పెట్టుకోలేదు, అవి ఎట్లా తయారైనా అట్లా
అట్లనే కాస్తాయి ఇక. ఇలా ఒకటే రకం ఉంటుంది, చేదు బీది ఏముండదు కదా కాకరకాయల, అంటే తినని ఉంటాయి కదా కొన్ని, అట్లా ఏముండదు కదా.
ఏముండదు.
అది సంగతి చూస్తారు కదా అది.
ఇక వీళ్ళకి ఫారెస్ట్లో ఉంటారు కాబట్టి అన్ని రకాలనైతే న్యాచురల్గా దొరుకుతాయండి. మనమైతే సిటీలో ఉంటాం కదా అబ్బాయి కంపల్సరీ. వీళ్ళు ఫారెస్ట్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు కానీ దొరుకుతాయి. కానీ కాకపోతే వీళ్ళు జీవించే జీవనశైలి అయితే మంచిగా ఉంటుంది. కానీ కొన్ని కఠినమైన పరిస్థితులు అయితే ఉంటాయండి. ఎందుకంటే మనం ఈ వీడియోలు చేస్తున్నప్పటి నుంచి చూస్తున్నాను, వీళ్ళ పరిస్థితులు అయితే కఠినంగా ఉన్నాయి. చూస్తున్నారు అది సంగతి అన్నట్టు. ఎడ్లు కూడా తింటాయి, ఎడ్లు మేకలు కూడా తింటాయి కదా. ఎందుకంటే ఇవి ఎడ్లు కూడా తినేస్తాయండి కాకరకాయల్ని, మేకలు కూడా తింటాయట. ఎందుకంటే ఇవి మంచి పొదల పొంటుంటాయి కాబట్టి మంచి తినేస్తాయి వీటిని. అది సంగతి అంటే ఇదంతా అదే ఉన్నట్టున్నది. ఆడికి లేడు దాకా బ్రదర్ అయితే మనకు తెంపిస్తా ఉన్నాడు.
రెండు మూడు రోజులు అయితే పెద్దగా అవుతుంది.
అవునా? ఇవి ఇప్పుడు కూర వండుకోవచ్చు కదా అవి?
వండుకోవచ్చు కదా.
అవునా? ఇది పొదల పొంటి కాస్తాయండి. పొదలు ఉన్నాయి కనిపిస్తుంది కదా, ఈ పొదలు ఈ ఇట్లా గట్ల పొంటి అయితే కాస్తాయి కదా. ఇది చెట్టు ఎట్లుంటుంది? అదేనా చెట్టు? ఇది అదే కానీ చెట్టుకి ఇది ఏది చెట్టు ఏది చూపెట్టు,
అది కాదు చెట్టు అది
ఏది ఏది గీది అంటున్నా, ఇదే కదా చెట్టు అయితే ఇట్లుంటుందండి. మనం రేర్గా కనిపిస్తుంది ఈ చెట్టు అయితే మనకు. ఈ ఆల్మోస్ట్ కొద్దిగా ఫారెస్ట్ ఉన్న ఏరియాలోనైతే ఈ పోత అనేది ఇట్లా వారుతుందండి, కనిపిస్తుంది కదా. నేనైతే ఇంతవరకు నేను ఫారెస్ట్ అనేది ఇట్లా ఈ చెట్టుకు సంబంధించింది అయితే నేను ఎన్నడూ చూడలేను. ఇక వీళ్ళకి ట్రైబల్స్కి అయితే బాగా ఎందుకంటే ఐడియా ఉంటుంది కాబట్టి మరి ఒకసారి అడుగుదామని చెప్పేసి అడిగినాము. వాళ్ళు కూడా మరి వాళ్ళ తోటలోనే ఉందని చెప్పేసి అంటే మరి ఒకసారి వెళ్దామని చెప్పేసి ఇటు రావడం అయితే జరిగింది. ఈ తోట అంటే కొద్దిగా ఇది కూడా ఇది కొద్ది దూరం, విలేజ్కి అయితే చాలా దూరం ఉంటుంది. ఒక ఇప్పుడు మీ ఊరు ఎంత దూరం ఉంటుంది మీ ఊరికి వీడికి?
ఇప్పుడు ఉన్నది నాలుగు వందలు.
నాలుగు కిలోమీటర్ ఉంటుందిగా. నాలుగు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది ఈయన తోట. అక్కడ వరకు అయితే కొద్ది ఫారెస్ట్లో ఉంటుంది కొద్దిగా, ఇక గుట్టలు వాగులు అనుకుంటే అట్లా రావడం అయితే జరిగింది. ఇక మరి ఆ సంగతి చూస్తుంటే మనకైతే హెల్ప్ చేస్తూ ఉన్నాడు పాపం. ఇట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు పిందెలు కాస్తున్నాయండి కొద్దిగా. ఇప్పుడు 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 స్టార్ట్ అవుతుంది కానీ ఇది
చిన్నగా ఉన్నాయి.
చిన్నగా ఉంటాయి. ఇది ఎప్పుడు ఎప్పుడు దాకా ఉంటాయి ఇట్లా? ఎప్పుడు దాకా కాస్తాయి ఇవి?
అదే రెండు నెలల దాకా వస్తాయి.
ఆహా, రెండు నెలలు. రెండు నెలలు అంటే ఇప్పుడు ఎప్పుడు దాకా ఉంటుంది సీజన్ ఇది? ఎప్పుడు దాకా ఉంటుంది సీజను?
ఇప్పుడు ఈ సీజన్
అంటే రెండు నెలల దాకా అంటే కాయలు ఉంటాయి, ఇట్లా కాస్తూనే ఉంటాయి.
కాస్తూనే ఉంటాయి.
ఆహా, తీసుకపోయి అమ్ముడు కానీ చేసుడు అట్లా వేస్తారు బయట అమ్మరు అమ్మరుగా.
ఆమా ఆమా
కానీ అక్కడ సైడ్ మా సైడు మన వేరే ట్రైబల్స్ ఉంటారు, ట్రైబ్స్ వాళ్ళు కూడా ఇక వాళ్ళు తీసుకొచ్చేసి వీళ్ళు ఎట్లా ఏం చేస్తారంటే అమ్మేస్తారు సిటీకి వచ్చి.
మేమే తింటాం.
మీకే కదా అసలు. వీళ్ళు అయితే వీళ్ళు సిటీలో ఉంటే దగ్గర నియర్ బై ఉన్నదైతే ఈ ట్రైబల్స్ అయితే గోన్స్కి సంబంధించి కులం సంబంధించిన వాళ్ళైతే వీళ్ళు వీళ్ళు ఓన్గానైతే మొత్తానికైతే అడవి కాకరకాయలు అయితే మనం తెంపుకున్నామండి. చూస్తారు కదా, ఒక హాఫ్ కేజీ వరకు అయితే మనకు అయితే దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు అయితే ఇవి ఇప్పుడు మనకు బయట మార్కెట్లో అమ్మేటి చెట్లు పెట్టి అమ్ముతారు కదా, అవి చెట్లు పెట్టి మందులే చేసినాయి కదా.
మందులు వేసినాయి.
చెట్లు పెట్టి మందులు అంటే పండించిన అడి కాకరకాయలను అయితే ఇప్పుడు సీజన్ వైజ్గానైతే అమ్ముతారు అట్లా. ఇప్పుడు మా సిటీలో వచ్చేటి కొన్ని ఏమో ట్రైబల్స్ ఉంటారు కదండి, అక్కడక్కడ మన నియర్ బై సి విలేజ్లలో ఉండే ట్రైబల్స్ ఏం చేస్తారంటే వీటిని కొన్ని అడవిలోకి తీసుకొచ్చి కూడా అమ్ముతారు. వీటిని మన చిన్న చిన్న ఇట్లా రోడ్ల సైడ్కు మన ఆకులలో పెట్టేసి ఇట్లా అమ్ముతారు, కనిపిస్తుంది కదండి. అవి అయితే కొన్ని ఆర్గానిక్ ఉంటాయి, కొన్ని ఏంటంటే మందులు పోసి కూడా వండిస్తారండి. ఇవి అయితే ఇవి ఇప్పుడు మనం తీసుకొచ్చిన టోటల్ ఆర్గానిక్ అండి, కనిపిస్తుంది. కానీ కాకరకాయలు మనకు ఒక హాఫ్ కేజీ వరకు అయితే వెళ్ళినాయి. మన బ్రదరు మన గోవిందరావు అని చెప్పేసి మన ట్రైబల్కి సంబంధించిన మన వ్యక్తి గోన్సు, గోన్సే కదా మీరు, గోన్సు. అయితే వీళ్ళు బ్రదర్ అడిగినట్టు మనం మనకు కాడి కాకరకాయలు వాళ్ళ తోట పక్కకి ఉంటా అని చెప్పేసి అన్నాడు. కానీ అది అక్కడ లేకుండే ఒక గంట వరకు అయితే లింగంగా లింగంగా మాకు దొరికింది. అవి కూడా కొన్ని వెళ్ళినాయి. అవి ఇప్పుడు స్టార్ట్ అవుతాయట, స్టార్టింగ్ స్టేజ్ అన్నట్లు. ఒక టూ మంత్స్ అంటే ఎప్పటిదాకా వస్తుంది లాస్ట్
కూర దాకా ఉంటాయి.
ఫోర్ అంటే
పూల ఇది ఆగస్టు వస్తుంది.
ఇప్పుడు ఆగస్ట్ లాస్ట్ దాకా, ఆగస్ట్ మంత్ లాస్ట్ వరకు అయితే మనకైతే ఇవి ఫైండ్ అవుట్ అయితే దొరుకుతాయి మన ఫారెస్ట్లో. అది కూడా అతి కష్టం మీదనైతే దొరుకుతాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఫారెస్ట్లో మన ఆలు ఉంటారు కదా, మనం మా మేకలు కాయేటోళ్ళు కానీ గొడ్లు కాసేటోళ్ళకి అయితే వాళ్ళకి ఈజీగా దొరుకుతాయి కదా.
వాళ్ళకి వాళ్ళు రోజు తిరుగుతారు.
వాళ్ళు ఫారెస్ట్లోకి పోతారు కాబట్టి రోజు తిరుగుతారు కాబట్టి దొరుకుతాయి.
మేమైతే చేనులో పని చేస్తాం, పక్క పంట ఉంచుతాం.
కాబట్టి అయితే వాళ్ళకైతే వాళ్ళకి డైలీ దొరుకుతాయి. అవి కూడా రేరుగా, అంటే మరీ ఫార్ ఆ తీగ కూడా చాలా అతి కష్టం మీద మనమైతే మనము ఆ తీగ గురించి తీగ కనిపించదండి. అది చెట్టుకు సంబంధించి కాకరకాయకు సంబంధించిన చెట్టు తీగనైతే మన ఇంటి దగ్గర పెంచే చెట్టు తీగ వేరా. ఈ చెట్టు ఏంటంటే మనకు పొదలాగా వస్తుంది కాబట్టి అసలు ఆ చెట్టు తీగ అనుకోము, అంటే ఇది ఆకు కింద ఉంటుంది కదా కాయ, కాబట్టి మనము దొరకడం అనేది చాలా ఫైండ్ అవుట్. ఇది ఫస్ట్ టైం నేను కాకరకాయ చెట్టు చూడడం అనేది. చాలా బాగానే ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇవైతే కూర వండుకొని అయితే సరిపోతుంది కదా, అది చూద్దాం మన టేస్ట్ అయితే వండుకొని.